హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు చాలా healthy రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే healthy టమాటో కొబ్బరి పెరుగు పచ్చడి. ఇది చాలా చాలా healthy. ఇలాంటి రెసిపీస్ తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, దట్టు చాలా healthy కూడా. ప్రతి ఒక్కరింట్లో చేసుకోవాల్సిన రెసిపీ. సో ఈ రెసిపీకి కావాల్సినవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీరు వీడియోలో చూడండి.
ఎస్పెషల్లీ ఆరోగ్యంగా ఉండాలనుకునే వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, త్వరగా అవ్వాలి అనుకునే వాళ్ళు ఇలాంటి రెసిపీస్ ట్రై చేయండి. దీనికోసం ముందుగా మీరు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోండి. అందులో మీరు ఒక స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఈ రెసిపీకి ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు.
ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో పచ్చి శనగపప్పు ఒక టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను మినగపప్పు యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మీరు కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మీరు పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి.
ఈ పచ్చిమిర్చి ఫైవ్ అయితే సరిపోతుంది. మీకు స్పైసీగా ఉంటే కనుక ఫోర్ వేసుకోండి, కావాలనుకుంటే ఎక్స్ట్రా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిన తర్వాత టొమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ టొమాటోస్ మీడియం సైజ్ ఒక త్రీ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోండి. ఈ టమాటోలన్నీ బాగా మగ్గాలి. సో మీరు ఫైవ్ మినిట్స్ మీరు మూత పెట్టి సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. ఇప్పుడు కొబ్బరికాయలు హాఫ్ చెక్క తీసుకొని తురుముకొని ఇలా బౌల్లో వేసుకోండి. అందులో మీరు వాటర్ గ్లాస్ ఎంత ఉంటుందో ఆ సైజు పెరుగు తీసుకొని ఇలాగా కలుపుకోండి. ఇది ఫ్రెష్ కర్డ్ అయితే చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ రెండు కూడా బాగా కలుపుకోండి. ఇందులో ఈ టైంలోనే మీరు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి, మరి ఎక్కువైతే కనుక బాగుండదు. సో చూసుకొని టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఈ లోపల టమాటాలు మగ్గి మగ్గుతున్నాయో లేదో ఒకసారి చూద్దాము. సో టమాటాలు అన్నీ మగ్గిపోయినాయి కదా, ఇందులో సాల్ట్ లైట్గా యాడ్ చేసుకోండి. మరి ఎక్కువ సాల్ట్ యాడ్ చేసుకోవద్దు. ఆల్రెడీ కొబ్బరిలో మనం సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా, సో మీరు తక్కువగా ఈ టమాటోస్కి సరిపోయినట్లు మాత్రమే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోండి, మరి ఎక్కువ కాదు, చిటికెడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకొని కలుపుకోండి. కలుపుకొని మనం పెరుగు ఏదైతే రెడీ చేసుకున్నామో కొబ్బరి, అందులో ఈ టొమాటో అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో మరొకసారి చూసుకోండి. ఫైనల్లీ ఎంతో healthy అయిన పెరుగు టమాటో కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. పెరుగు healthy, టొమాటోస్ ఎంతో మంచి, కొబ్బరి కూడా healthy ఫ్యాట్స్ ఉంటాయి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెల్త్కి ఎంతో మంచివి కదా. ఇలాంటి రెసిపీస్ మీరు ఇంట్లో ట్రై చేసుకోండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినండి. ఇందులో ఎస్పెషల్లీ ఆయిల్ కూడా వన్ టేబుల్ స్పూన్ మాత్రమే మనం యూస్ చేస్తున్నాము. సో మనం హ్యాపీగా ఇలాంటి రెసిపీస్ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఇలాంటి రెసిపీస్ ట్రై చేయండి. నేను నా ప్రీవియస్ వీడియోస్లో హెల్తీగా పానీపూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పెట్టాను, మీరు ఒకసారి చూడండి. చాలా బాగుంటుంది, చాలా healthy కూడా. మీరు అలాంటి రెసిపీస్ చాలా హెల్తీగా ఉండాలనుకుంటే ఇలాంటి రెసిపీస్ ట్రై చేస్తూ ఉండండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.